మొన్నటి దినం సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై ఇచ్చినటువంటి తీర్పును వెనక్కి తీసుకోవాలి ఎస్సీ ఎస్టి అట్రాసిటీ కేసును యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి ఈ రోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అనంతపుర నగరంలో ప్రెస్ క్లబ్ లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ సమావేశానికి వివిధ కుల ప్రజా సంఘాలు మానవాకల సంఘాలు అభ్యుదయవాదులు ప్రజాస్వామిక అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ రౌండ్ టేబుల్ సమావేశాల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తిరిగి యథావిధంగా కొనసాగించే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో బహిరంగ ప్రదేశాల్లోనే అందరి సమక్షంలో సాక్షులు ఉంటే తప్ప అట్రాసిటీ కేసు వర్తించదనే రీతిలో తీర్పు ఇవ్వడం ఎంతవరకు సమంజసం దళిత గిరిజనులపై ప్రతి చోట అంటే గ్రామీణ ప్రాంతాల్లో గానీ లేకపోతే పట్టణ నగర ప్రాంతాల్లో గాని అన్ని రకాలుగా వేధింపులు దాడులు దౌర్జన్యాలు వివక్షత కొనసాగుతున్నప్పటికీ దాన్ని పరిగణలోకి తీసుకోకుండా దాన్ని కప్పిపుచ్చి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగానే అట్రాసిటీ చట్టానికి తూట్లు పొరిసే పద్ధతుల్లో ఇచ్చినటువంటి తీర్పు సమంజసం కాదని చెప్పేసి మేము గట్టిగా తెలియజేస్తున్నాం మరి ఈ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారం లేక వచ్చిన తర్వాత ఈ అట్రాసిటీ చట్టాన్నే తదేకంగా దృష్టిలో పెట్టుకొని ఏదో పద్ధతిలో దీన్ని పక్కదో పట్టించే రకంగా వ్యవహరించడం అనేది చాలా సిగ్గు చెట్టు మళ్ళీ గతంలో రెండు వేల కూడా ఇదే తరహా నిర్ణయం తీసుకుంటే భారతదేశ వ్యాప్తంగా దళిత గిరిజనులు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తే వాటిని అణచివేయడానికి పోలీసులతో తూటాలు కూడా గుప్పించడం జరిగింది ఆ తూటాల బారిన పడి పద్మూడు మంది దళిత గిరిజనులు అసూలు బాశారు వారి త్యాగ ఫలితంగానే అట్రాసిటీ చట్టం తిరిగి అమలులోకి రావడం జరిగింది మరి ఆ అమల్లోకి వచ్చిన దాన్ని కూడా స్టేషన్ బేల్ ఇచ్చేసి కంటి తుడుపు చర్యలుగా అక్కడికక్కడ పోలీస్ స్టేషన్ పంచాయతీగా అట్రాసిటీ చట్టాన్ని మార్చివేయడం కూడా కొంత బాధకరమైనప్పటికీ మరి అట్రాసిటీ చట్టాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులు అత్యాచార సంఘటనలను ఎదుర్కోవాలి అనే రీతిలో ఈ రోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మేము మాట్లాడుకున్నాం మరి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోతూ అట్రాసిటీ చట్టం కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి దళిత గిరిజనుల్ని ఏకం చేసి బాగా సామ్యం చేసి సుప్రీంకోర్టుకి కానీ బీజేపీ ప్రభుత్వానికి గానీ బీజేపీ ప్రభుత్వానికి గాని ఒక ఆలోచన కలిగే విధంగా మార్పు వచ్చే పద్ధతుల్లో ప్రజాస్వామ్య పద్ధంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మేరకు ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం జైబీ